ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు, కోట్లాది రూపాయల కానుకలు, వేల సంవత్సరాల చరిత్ర. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వందల డిగ్రీల వేడి ఉండే పచ్చ కర్పూరాన్ని పూసిన ఆ విగ్రహం ఎందుకు చెక్కు చెదరడం లేదు? గర్భాలయంలోని విగ్రహం వెనక సముద్రపు హోరు ఎలా వినిపిస్తోంది? అసలు కుబేరుడి దగ్గర స్వామివారు తీసుకున్న అప్పు ఎంత? అది తీరడానికి ఇంకా ఎన్ని యుగాలు పడుతుంది? మనం సైన్స్ అని పిలిచే జ్ఞానానికి అందని కొన్ని అద్భుతాలు తిరుమల ఏడుకొండల మీద దాగి ఉన్నాయి. ఈరోజు ఈ సుదీర్ఘ డాక్యుమెంటరీలో భృగు మహర్షి శాపం నుండి నేటికి అంతుచిక్కని ఆలయ రహస్యాల వరకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పూర్తి చరిత్రను మునుపెన్నడూ చూడని విధంగా చూడబోతున్నారు. ఊపిరి బిగబట్టుకొని చూడండి, ఎందుకంటే ఇది కలియుగ వైకుంఠ రహస్యం. కలియుగ ఆరంభం కావస్తుంది. ప్రపంచం అశాంతితో నిండిపోనుంది. ఈ సమయంలో లోక కళ్యాణం కోసం ఏ యజ్ఞం చేయాలి? ఆ యజ్ఞ ఫలాన్ని ఎవరికి సమర్పించాలి? గంగా తీరంలో సమావేశమైన కశ్యప మహర్షి నేతృత్వంలోని మునులందరిలో ఇదే పెద్ద సందేహం. ముల్లోకాలకు మూల పురుషుడు ముగ్గురు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. కానీ ఈ యజ్ఞ ఫలాన్ని స్వీకరించేంత శాంతగుణం, సత్వగుణం ఎవరిలో ఉంది? ఈ పరీక్షా బాధ్యతను మునులందరూ కలిసి భృగు మహర్షికి అప్పగించారు. భృగు మహర్షి సామాన్యుడు కాదు, బ్రహ్మదేవుని మానస పుత్రుల్లో ఒకడు. తన తపశ్శక్తితో త్రిమూర్తుల అంతరంగాన్ని తెలుసుకోగల ధీశాలి. భృగువు తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. మొదట భృగు మహర్షి బ్రహ్మదేవుడు ఉన్న సత్యలోకానికి వెళ్ళాడు. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో కలిసి సృష్టి కార్యంలో నిమగ్నుడై ఉన్నాడు. తన కుమారుడైన భృగువు వచ్చిన బ్రహ్మదేవుడు గమనించలేదు, గౌరవించలేదు. ఇది చూసిన భృగువుకు ఆగ్రహం వచ్చింది. అహంకారంతో తనయుడిని కూడా పలకరించని నీకు భూలోకంలో పూజలు ఉండవుగాక అని బ్రహ్మను శపించి అక్కడి నుంచి నిష్క్రమించాడు. తరువాత ఆయన కైలాసానికి చేరుకున్నాడు. అక్కడ శివుడు పార్వతీ దేవతలతో కలిసి ఆనంద తాండవం చేస్తున్నారు. భృగు రాక శివుడు కూడా పట్టించుకోలేదు. భృగువు కోపంతో నువ్వు కేవలం లింగ రూపంలోనే పూజలు అందుకుంటావు అని శివుణ్ణి కూడా శపించాడు. ఇప్పుడు భృగువు దృష్టి వైకుంఠం వైపు వెళ్ళింది. అసలైన నాటకం అక్కడే మొదలవబోతుంది. భృగు మహర్షి వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీ మహావిష్ణువు ఆదిశేషునిపై శయనించి ఉన్నాడు. లక్ష్మీదేవి స్వామివారి పాదసేవ చేస్తుంది. భృగువు రాకను విష్ణువు గమనించినప్పటికీ ఆయన శాంతగుణాన్ని పరీక్షించాలనుకున్న భృగువు అకస్మాత్తుగా విష్ణువు వద్దకు వెళ్లి తన కుడికాలుతో స్వామివారి వక్షస్థలాన్ని తన్నాడు. ఆశ్చర్యం! లోకనాథుడైన విష్ణువు కోపగించుకోలేదు. పైగా భృగువు పాదాలను ఒత్తుతూ, మహర్షి, కఠినమైన నా వక్షస్థలాన్ని తాకడం వల్ల మీ సుకుమారమైన పాదాలకు నొప్పి కలగలేదు కదా అని అడిగాడు. విష్ణువు చూపిన ఆ అపారమైన శాంతికి భృగువు ముగ్ధుడైపోయాడు. యజ్ఞఫలానికి విష్ణువే అర్హుడు అని నిర్ణయించాడు. కానీ ఇక్కడే ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. విష్ణువు వక్షస్థలం లక్ష్మీదేవి నివాసం ఉండే చోటు.
తన నివాసాన్ని ఒక మనిషి కాలుతో తన్నినా విష్ణువు మిన్నకుండటం లక్ష్మీదేవికి అవమానంగా అనిపించింది. నన్ను అవమానించిన వారిని మీరు దండించకుండా గౌరవిస్తారా అని ప్రశ్నిస్తూ అలిగి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వెళ్లిపోయింది. లక్ష్మీ లేని వైకుంఠం విష్ణువుకి శూన్యంలా అనిపించింది. ఆమెను వెతుకుతూ స్వామివారు కూడా భూలోకానికి దిగివచ్చారు. సాధారణంగా మానవునిలా ఏమీ లేనివాడిలా తిరుగుతూ చివరకు శేషాద్రి కొండల మీద ఉన్న ఒక పుట్టలో తలదాచుకున్నారు. ఆహారం లేదు, నిద్ర లేదు. ఆ సమయంలో బ్రహ్మ మరియు శివుడు ఆవు మరియు దూడ రూపంలో వచ్చి స్వామికి పాలు ఇచ్చేవారు. అయితే ఆ ఆవు యజమాని అయిన ఒక గొల్లవాడు ఆవు పాలు ఇవ్వడం లేదని కోపంతో గొడ్డలి విసిరాడు. ఆ గొడ్డలి శ్రీనివాసుడి నుదుటిపై తగిలి గాయమైంది. ఆ గాయంతోనే స్వామివారు తన తదుపరి ప్రయాణాన్ని కొనసాగించారు. తన భక్తురాలైన వకులమాత, గత జన్మలో కృష్ణుణ్ణి పెంచిన తల్లి యశోద ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడ ఆమె ప్రేమతో స్వామికి శ్రీనివాసుడు అని నామకరణం చేసి సేవలు చేసింది. తిరుమల కొండ నిజానికి ఆదివరాహస్వామి నివాసం. శ్రీనివాసుడు అక్కడ ఉండాలంటే వరాహస్వామి అనుమతి కావాలి. శ్రీనివాసుడు వరాహస్వామిని ప్రార్థించి తనకు కొంచెం స్థలం ఇవ్వమని కోరాడు. దానికి ప్రతిఫలంగా తనను దర్శించుకోవడానికి వచ్చే భక్తులు మొదట వరాహస్వామిని దర్శించుకొని ఆయనకు నైవేద్యం పెట్టిన తర్వాతే తనను దర్శించుకుంటారని శ్రీనివాసుడు వరం ఇచ్చారు. అందుకే నేటికి తిరుమలలో మొదట వరాహస్వామిని దర్శించుకోవాలనే సాంప్రదాయం కొనసాగుతుంది. శ్రీనివాసుడు ఒకవైపు వకులామాత ఆశ్రమంలో శేషాద్రి కొండలపైన విశ్రాంతి తీసుకుంటుండగా, మరొక వైపు కొండ దిగువన ఉన్న నారాయణపురాన్ని పాలించే ఆకాశరాజు సంతానం లేక విచారిస్తున్నాడు. లోక కళ్యాణం కోసం యజ్ఞం చేయాలని నిశ్చయించుకుని భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. ఆ పెట్టె తెరిచి చూడగా 1000 రేకుల పద్మం మధ్యలో అత్యంత లావణ్యవతి అయిన ఒక పసిపాప కనిపించింది. పద్మంలో దొరికినందున ఆమెను పద్మావతి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి అంశ. వయసు పెరిగిన పద్మావతి ఒకనాడు తన చెలికత్తెలతో కలిసి ఉద్యానవనంలో విహరిస్తుంది. అదే సమయంలో శేషాద్రి కొండల మీద ఉన్న శ్రీనివాసుడు ఒక అడవి ఏనుగును వేటాడుతూ పద్మావతి ఉన్న వనంలోకి ప్రవేశించాడు. పద్మావతిని చూడగానే శ్రీనివాసుడు మోహపరవశుడయ్యాడు. ఆమె సౌందర్యం చూసి ముగ్ధుడై తన వివరాలు చెప్పడానికి ప్రయత్నించాడు. కాని రాజకుమారి చెలికత్తెలు ఒక అపరిచితుణ్ణి వనంలోకి అనుమతించక స్వామిని రత్నాలతో కొట్టి అక్కడి నుండి పంపివేశారు. మనస్తాపం చెందిన శ్రీనివాసుడు ఆశ్రమానికి చేరుకుని పద్మావతి ధ్యానంలో మునిగిపోయాడు. శ్రీనివాసుడి విచారాన్ని చూసిన వకులమాత ఆయన మనసు తెలుసుకొని ఆకాశరాజు వద్దకి రాయబారానికి సిద్ధమైంది. అయితే అంతకు ముందే స్వామివారు ఒక అద్భుతమైన నాటకం ఆడారు. ఆయన ఏరుకసాని సోది చెప్పే అమ్మలక్క వేషం ధరించి పద్మావతి అంతఃపురానికి వెళ్ళాడు.
ఎరుకలసాని మాటలు. తల్లి పద్మావతి, నీ మనసులో ఉన్న వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ఆయన నీకోసమే వేచి చూస్తున్నాడు అని చెప్పి రాజు మనసులో పెళ్లి ఆలోచన కలిగించాడు. కొద్దిసేపటికే వకులమాత కూడా రాజ్యసభకు వచ్చి శ్రీనివాసుని గుణగణాలను వివరించింది. పద్మావతిని తన కుమారుడికి ఇచ్చి వివాహం చేయమని కోరింది. ఆకాశరాజు పెళ్లికి అంగీకరించాడు. కానీ ఒక చక్రవర్తి కుమార్తె వివాహం అంటే అత్యంత వైభవంగా జరగాలి. లోకానికి అధిపతి అయినప్పటికీ భూమి మీద శ్రీనివాసుడు ఒక సామాన్యుడిగా ఉన్నాడు. పెళ్లి ఖర్చుల కోసం స్వామివారు దేవతా కోశాధికారి అయిన కుబేరుణ్ణి ఆశ్రయించారు. ఒప్పందం. బ్రహ్మ శివుని సాక్షిగా కుబేరుడి వద్ద నుండి కోటి నిష్కల బంగారాన్ని అప్పుగా తీసుకున్నారు. కలియుగాంతం వరకు ఈ అప్పును కేవలం వడ్డీ మాత్రమే చెల్లిస్తానని, అది కూడా భక్తులు సమర్పించే కానుకల ద్వారానే తీరుస్తానని ఒప్పందం రాసి ఇచ్చారు. నేటికి తిరుమల హుండీలో మనం వేసే ప్రతి రూపాయి ఆ కుబేరుడి అప్పు తీర్చడానికే అని భక్తుల నమ్మకం. వైశాఖ శుద్ధ దశమి నాడు దేవతలందరి సమక్షంలో ముక్కోటి దేవతల ఆశీస్సులతో పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణం ముగిసిన తర్వాత కొద్ది కాలం అగస్త్య మహర్షి ఆశ్రమంలో గడిపి చివరికి భక్తులను అనుగ్రహించడానికి శ్రీనివాసుడు శేషాశైలం తిరుమల కొండపై శిలారూపంలో వెలిచాడు. తిరుమలలోని ప్రతి కొండ వెనుక ఒక బలమైన పురాణ నేపథ్యం ఉంది. అది ఇప్పుడు తెలుసుకుందాం. ఆదిశేషుడి పంతం, శేషాద్రి ఆవిర్భావం. తిరుమల కొండను దూరం నుండి చూస్తే ఒక భారీ పాము పడుకున్నట్లు కనిపిస్తుంది. దీని వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. ఒకసారి వాయుదేవుడికి ఆదిశేషుడికి మధ్య ఎవరు గొప్ప అనే పోటీ జరిగింది. ఆదిశేషుడు మేరు పర్వతాన్ని తన శరీరంతో గట్టిగా చుట్టి ఉంచగా, వాయుదేవుడు తన శక్తితో ఆ పర్వతాన్ని కదిలించడానికి ప్రయత్నించాడు. చాలా కాలం సాగిన ఆ యుద్ధంలో ఆదిశేషుడు తన పట్టును కొంచెం సడలించగా వాయుదేవుడి వేగానికి మేరు పర్వతం నుండి ఒక భాగం పడిపోయి భూమిపై పడింది. అదే శేషాద్రి. ఆదిశేషుడు పేరు మీదుగా వెలిసిన ఈ మొదటి కొండ స్వామివారికి శయ్యగా, పాన్పుగా మారింది. నీలాద్రి తలనీలాల త్యాగం. తిరుమలకు వెళ్లే భక్తులు తన జుట్టును మొక్కుబడిగా ఇస్తుంటారు. దీనికి మూలం నీలాద్రి కొండ. పూర్వం శ్రీనివాసుడు నుదుటిపై గొడ్డలి దెబ్బ తగిలినప్పుడు అక్కడ జుట్టు ఊడిపోయి గాయమైంది. అది చూసి నీలాదేవి అనే గంధర్వ కన్య తట్టుకోలేకపోయింది. తన అందమైన కేశాలను కత్తిరించి స్వామివారికి అతికించింది. ఆమె భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు నీ పేరు మీద ఉన్న ఈ కొండపైకి వచ్చి భక్తులు తమ కేశాలను సమర్పిస్తారు, అది నాకే చెందుతుంది అని వరం ఇచ్చారు. అందుకే తిరుమలలో తలనీలాలు మొక్కు అంత ప్రాముఖ్యత పొందింది. అంజనాద్రి.
ఇది ఇటీవల కాలంలో అత్యంత చర్చనీయాంశమైన విషయం. అంజనాదేవి సంతానం కోసం ఏ కొండపై తపస్సు చేసింది? పురాణాల ప్రకారం మాత అంజన ఈ కొండపైనే వేళ్ల ఏళ్ల తపస్సు చేసి ఆంజనేయుణ్ణి ప్రసవించింది. టీటీడీ అనేక గ్రంథాలను, ఆధారాలను పరిశీలించి తిరుమలలోని అంజనాద్రినే హనుమంతుడి అసలు జన్మస్థలమని అధికారికంగా ప్రకటించింది. ఈ కొండ ఆధ్యాత్మిక శక్తికి కేంద్రం. గరుడాద్రి మరియు వృషభాద్రి. స్వామివారి వాహనమైన గరుత్మంతుడు తపస్సు చేసిన కొండ గరుడాద్రి. మీరు తిరుమల ఘాట్ రోడ్లో వెళ్తుంటే గరుడ పక్షి ఆకారంలో ఒక సహజ సిద్ధమైన శిల కనిపిస్తుంది. అది ఇప్పటికీ భక్తులను ఆశ్చర్యపరుస్తుంది. ఇక వృషభాద్రి వెనుక ఒక హారర్ ఎలిమెంట్ ఉంది. వృషభరాసుడు అనే రాక్షసుడు ఇక్కడ ప్రతిరోజు తన తలను నరికి శివుడికి పూజ చేసేవాడు. అతని అహంకారాన్ని అణిచి అతనికి మోక్షం ప్రసాదించిన స్వామివారు అతనిని కోరిక మేరకు ఆ కొండకు వృషభాద్రి అనే పేరు పెట్టారు. నారాయణాద్రి మరియు వెంకటాద్రి. నారాయణ మహర్షి తపస్సు చేసిన కొండ నారాయణాద్రి కాగా, ఏడు కొండల్లో చివరిది మరియు ప్రధాన ఆలయం ఉన్న కొండ వెంకటాద్రి. వేం కట, వేం ప్లస్ కట వెంకట. వేం అంటే పాపాలు, కట అంటే దహించేసేది. అంటే మనిషి చేసిన పాపాలను భస్మం చేసే శక్తి ఉన్న కొండ కాబట్టే ఇది వెంకటాద్రి అయ్యింది. ఈ ఏడు కొండల ఆదిశేషుడు ఏడు పడగలను సంకేతం. అందుకే తిరుమల యాత్ర అంటే కేవలం దర్శనం కాదు, ఇది ఒక ఆత్మ ప్రయాణం. అంతుచిక్కని ఆలయ రహస్యాలు. విగ్రహం వెనుక తేమ, శేషాద్రి ఘోష. తిరుమల ఆలయం వెనుక ఉన్న అత్యంత భీతిని కలిగించే రహస్యం ఇది. గర్భాలయంలో వెలిసిన ఆ మూల విరాట్ విగ్రహానికి చెవి ఆనించి వింటే స్పష్టంగా సముద్ర కెరటాల హోరు వినిపిస్తుంది. సైన్స్ పరంగా దీనికి కారణం ఎవరూ చెప్పలేకపోయారు. అంతేకాదు, స్వామివారి వెనక భాగం ఎప్పుడూ తేమగా ఉంటుంది. అర్చకులు ఎన్నిసార్లు తుడిచినా అక్కడ నీటి చుక్కలు కనిపిస్తూనే ఉంటాయి. స్వామివారు సాక్షాత్తు భూమి కింద ఉన్న లోకాలను అనుసంధానిస్తున్నారా లేక పక్కనే ఉన్న సముద్రంతో ఏదైనా సంబంధం ఉందా అనేది నేటికి మిస్టరీ. పచ్చకర్పూరం మరియు శిలారూపం. సాధారణంగా పచ్చకర్పూరాన్ని ఏ రాయి మీద పూసినా కాలక్రమేణా ఆ రాయిలో రంధ్రం పడి బలహీనమైపోతుంది. కానీ తిరుమల స్వామివారి విగ్రహానికి ప్రతిరోజు పచ్చకర్పూరం పూస్తారు. వేల సంవత్సరాలు గడుస్తున్న ఆ విగ్రహం చెక్కు చెదరలేదు. పైగా మరింత కాంతివంతంగా మారుతుంది. ఆ విగ్రహం అసలు ఏ శిలతో తయారైంది? అది మానవ నిర్మితమా లేక స్వయంభూనా అనే ప్రశ్న శాస్త్రవేత్తలను సైతం ఆలోచింపజేస్తుంది. నిజానికి ఆ విగ్రహం గరుడ శిల లేదా ఒక ప్రత్యేకమైన ఖగోళ శిలతో తయారై ఉండవచ్చునని అంచనా.
విగ్రహ స్థానం, దిష్టి చుక్క రహస్యం. మనం గర్భాలయం బయట నుండి చూస్తున్నప్పుడు సరిగ్గా స్వామివారు మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ నిజానికి స్వామివారి విగ్రహం కొంచెం కుడివైపుకు జరిగి ఉంటుంది. ఇది ఎందుకు, ఎప్పటి నుండి ఇలా ఉంది అనేది ఎవ్వరికీ తెలియదు. అలాగే స్వామివారి గడ్డం మీద ఒక దిష్టి చుక్క లాంటిది ఉంటుంది. దీని వెనక ఒక అద్భుతమైన కథ ఉంది. అనంతాల్వార్ అనే భక్తుడు స్వామికి సేవ చేసే క్రమంలో పారతో కొట్టగా స్వామికి గాయమైంది. అప్పటి నుండి ఆ గాయానికి గంధం పూయడం ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఆ పార ఇప్పటికీ గుడి సింహద్వారం వద్ద వేలాడుతూ కనిపిస్తుంది. వాడని పూలు, ఆకాశగంగ జలపాతం. ప్రతిరోజు స్వామివారికి వేల కిలోల పూలతో అలంకరణ జరుగుతుంది. అయితే స్వామివారికి తీసేసిన పూలు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు తీసుకురారు. గర్భాలయంలోని ఒక చిన్న రంధ్రం ద్వారా ఆ పూలను విగ్రహం వెనక ఉన్న ఒక జలపాతంలోకి పడేస్తారు. ఆ పూలు తిరుమల కొండ కింద ఉన్న కపిల తీర్థం దగ్గర కనిపిస్తాయని నమ్మకం. పైగా స్వామివారు వాడే పూలు, పాలు, గంధం వంటివన్నీ ఒక రహస్య గ్రామమైన నారాయణగిరి నుండి వస్తాయని చెబుతారు. ఆ గ్రామంలోకి ఇప్పటికీ బయట వ్యక్తుల ప్రవేశం లేదు. శిలాతోరణం మరియు విగ్రహ పోలిక. తిరుమల కొండ మీద ఒక వింతైన రాతి తోరణం ఉంది. దానిని శిలాతోరణం అంటారు. ఇది ప్రపంచంలోనే అతి అరుదైన భూ విజ్ఞాన శాస్త్రవేత్త జియాలజిస్ట్ ప్రకారం ఇది 150 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ శిలాతోరణం యొక్క ఎత్తు మరియు ఆకారం గర్భాలయంలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎత్తుతో సమానంగా ఉంటుంది. ప్రకృతిలో ఏర్పడిన ఆ తోరణానికి ఈ విగ్రహానికి ఏదో తెలియని ఆధ్యాత్మిక కనెక్షన్ ఉంది. మనం చూసిన ఈ కథలు, రహస్యాలు అన్నీ ఒక ఎత్తు అయితే ఆ స్వామివారిని దర్శించుకున్నప్పుడు కలిగే అనుభూతి మరో ఎత్తు. సైన్స్ ఎన్ని ప్రశ్నలు వేసినా, చరిత్ర ఎన్ని ఆధారాలు వెతికినా భక్తుడి నమ్మకం ముందు అవన్నీ చిన్నవే. గోవిందుడు అంటే కేవలం ఒక విగ్రహం కాదు, అది కోట్లాది మంది ఆశ, ఆశ్రయం. జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు, దారి తెలియనప్పుడు గోవిందా అని ఒక్కసారి మనస్ఫూర్తిగా పిలిస్తే ఆ ఏడుకొండలవాడు మన వెంటే ఉంటాడనే నమ్మకమే ఈ క్షేత్రాన్ని ఇంత మహోన్నత శక్తిగా మార్చింది. ఈ ప్రయాణంలో మీరు తిరుమల గురించి ఎన్నో కొత్త విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఆ స్వామివారి ప్రసాదంలా భావించి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మీరు తిరుమల వెళ్ళినప్పుడు మీకు కలిగిన అత్యంత అద్భుతమైన అనుభవం ఏంటో కింద కమెంట్స్లో మాతో పంచుకోండి. మరో అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా.